మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. కాబట్టి ఎందుకు శిష్యులుగా చేయాలి? ఏంటి ఈ శిష్యత్వంలో ఉన్నటువంటి విశేషత ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించాను. కాబట్టి మానవుడు భూమి మీద దేవుని యొక్క స్వరూపాన్ని, స్వభావాన్ని కోల్పోయి ఉన్నప్పుడు, దైవిక గుణలక్షణాలు లేనివాడిగా మానవుడు ఉంటూ వచ్చినప్పుడు, దేవుడెవరో తెలియని స్థితిలో మానవుడు జీవిస్తూ ఉన్నప్పుడు, యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాయి. కాబట్టి ఈనాడు అనేక మంది దేవుణ్ణి కలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు ఆయన అంటున్నాడు, ఓ మానవులారా, మొట్టమొదట మీరు నన్ను కలుసుకోవాలంటే మీకు నాకు ఒక అడ్డుగోడ ఉంది, దాన్ని తీసేయండి. ఏంటది? మన దోషాలు. కాబట్టి మన దోషాలు పరిహరించబడకుండా, మన పాపాలు తీసివేయబడకుండా, మన పాపాలు క్షమించబడకుండా, మన పాపం నుంచి విడుదల పొందకుండా ఇంకా పాత రోత జీవితంలో జీవిస్తూ నేను దేవుడిని కలుసుకుంటాను అంటే మానవుడు తన పాపాలకు పరిహారం పొందాలి. అలాగూ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ఆయన తర్ఫీదునిస్తూ వచ్చాడు. ఆయన మరణమునందు వారు విశ్వాసం ఉంచుతూ వచ్చారు. అందుకనే అపోస్తలుడైనటువంటి పేతురు గారు అంటాడు ఏమనంటే, ఆయనను మేము కన్నులారా చూసేము, మేము చెవులారా విన్నాము, ఇందుకు మేము సాక్షులము. వారు సాక్షులుగా ఉంటూ వచ్చారు. ప్రభు యేసుక్రీస్తు వారు దేని నిమిత్తం ఆయన మరణించాడో, ఆయన సమాధి చేయబడ్డాడో, ఆయన తిరిగి లేచాడో, ఈ విషయాలన్నింటినీ వారు ఎంతో స్పష్టంగా తెలుసుకున్న వారే ఉంటూ వచ్చారు. కాబట్టి ఆయన మరణమునందు వారు విశ్వాసం ఉంచుతూ వచ్చినారు. ఆయన రక్తమునందు వారు విశ్వాసం ఉంచుతూ వచ్చినారు. ఆయన యొద్ద తమ పాపాలు ఒప్పుకుంటూ వచ్చారు. తమ జీవితాలు మార్చుకున్నారు. ప్రభు కొరకు తమను తాము ప్రతిష్ఠించుకుంటూ వచ్చారు. కాబట్టి ఇలాగ బ్రతుకు మార్చుకున్నటువంటి ఈ మనుషులతో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, ఇదిగో మీరు ఎలాగైతే మార్పు పొందారో. కాబట్టి ఈ మార్పు పొందిన జీవితం అనేది మానవాళికి అవసరం. ఏ ఏ విషయాల్లో మార్పు పొందాలి? వారి మాట ఎలా ఉండాలి? వారి నోట ఎప్పుడు కూడా కృతజ్ఞత వచనమే రావాలి. వారి నోట ఎప్పుడు కూడా కృపాసహితమైన మాటలే రావాలి. వారి నోట ఎప్పుడు కూడా మంచి మాటలే రావాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు మాట్లాడగలుగుతూ ఉంటారు. బూతులు మాట్లాడతారండి అంటే బూతులకి ఎక్కడ కాలేజీ లేదండి, స్కూల్ లేదండి. మా స్కూల్లో మంచి బూతులు నేర్పుతాం రండి అనే స్కూల్ ఎక్కడ ఉందండి? లేదు. అయితే మానవుడు మరి సమాజాన్ని బట్టి, మనుషులను బట్టి, చుట్టుప్రక్కల వారిని బట్టి, తల్లిదండ్రులను బట్టి బూతులు ఎలా మాట్లాడాలో నేర్చుకుంటూ ఉంటాడు.
కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితం నుంచి మారిపోవాలి, తీసివేయబడాలి. నీ నోటి బూతులు ఇక మానేయాలి, ఇక నీ అబద్ధాలు మానేయాలి, వ్యభిచార సంబంధమైనటువంటి సాంగత్యాలు మానేయాలి, త్రాగుడుతో కూడిన సాంగత్యాలు మానేయాలి. ఇవన్నీ మానేసి ఇప్పుడు నువ్వేం చేయాలంటే దేవుని కొరకు ప్రతిష్ఠించబడాలి. మారిన జీవితం. ఇవాళ అనేక మంది క్రైస్తవులను చెప్పుకుంటూ ఉన్నారు, వ్యభిచార సంబంధమైనటువంటి బ్రతుకు కలిగిన వారు ఉంటూ వచ్చారు. ఇవాళ అనేక మంది క్రైస్తవులను చెప్పుకుంటున్నారు, తాగుబోతులుగా తిరుగుతూ ఉన్నారు. ఇవాళ అనేక మంది క్రైస్తవులను చెప్తూ ఉన్నారు, అన్ని మోసాలే, అనే అబద్ధాలే. కాబట్టి క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలి, క్రైస్తవ్యం అంటే ఏంటి, ఈ సంగతులు గుర్తించాలి. దేవుని వాక్యం మనం గమనించినప్పుడు మరి అపోస్తల కార్యాల్లో 11వ అధ్యాయంలో 26 వచనంలో అక్కడ రాయబడుతూ వచ్చింది, మొట్టమొదట శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. కాబట్టి ఏ వ్యక్తి అయితే లేఖనాల ద్వారా నేర్చుకోబడుతూ వచ్చినాడు, లేఖనాల ద్వారా సిద్ధపరచబడుతూ వచ్చినాడు, దైవికమైన లక్షణాలను అభ్యాసం చేసుకుంటూ వచ్చినాడు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణ లక్షణాలు కలిగి ఉంటూ వచ్చినాడు, వారు క్రైస్తవులు. బాప్తిజం తీసుకున్న వాళ్ళు కాదండి. మొన్న కూడా చెప్పాను నేను కదండి, బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ క్రైస్తవులు కాదండి, వట్టిదే దొంగ అబద్ధాలు. చర్చికి పోయే వాళ్ళందరూ క్రైస్తవులు కాదండి, అస్సలు కాదు, అస్సలు కాదు. ప్రార్థన చేసేటోళ్ళందరూ క్రైస్తవులు కాదు. తర్ఫీదు పొందాలి. ఏ తర్ఫీదు అది? యేసు క్రీస్తు ప్రభు వంటి స్వరూప స్వభావ ఆ గుణలక్షణాలు రావాలి. అదండి క్రైస్తవ్యం. మిమ్మల్ని చూసినప్పుడు మీరు ఒక చిన్న క్రైస్తులో కనపడాలి, చిన్న క్రీస్తులో కనపడాలి. ఆ క్రీస్తు యొక్క గుణలక్షణాలు మీలో కనపడాలి. మీ ముఖం చూస్తే అబ్బా ఈయన యేసు ప్రభు అండి అని మీ మొహం చూసి చెప్పకూడదు, మీ కార్యాలు చూసి చెప్పాలి. ఆయన నోటి మాట కానివ్వండి, ఆయన జీవితం కానివ్వండి, అన్నీ కూడా చాలా బాగుంటాయండి. చాలా మంచి వ్యక్తి అండి. చెప్తూ ఉంటారు కొంతమంది, పోతే ఆ పాస్టర్ గారు చాలా మంచోడండి, ఎవరు ఆ పాస్టర్ గారు చాలా మంచోడండి, మంచి నీతిమంతుడండి. అట్లాగే కొంతమంది పాస్టర్ ఏమండి ఆయన సంగతి మాకు తెలుసులేండి, అవునా? కాబట్టి సాక్ష్యము అనేది చాలా ప్రాముఖ్యము, లేఖనానుసారమైన జీవితము అనేది చాలా ప్రాముఖ్యము. నీ యొక్క హృదయంలో పాపాన్ని లక్ష్యం చేసుకుంటూ పైకి నువ్వు నటిస్తూ ఉంటే, పాపం యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ నేను ఏ పాపం చేయట్లేదు అని చెప్పుకుంటూ ఉంటే నువ్వు క్రైస్తవుడు కాదు. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. నాలో పాపం లేదు అని ఎవడన్నా చెప్పాడు అనుకోండి, వాడు దేవుణ్ణి అబద్ధికుని చేసుకుంటాడు. కాబట్టి ప్రతి మనిషిలో పాపం ఉంటుంది. ఆ పాపాన్ని బట్టి దేవుడి దగ్గరకు వచ్చి దాన్ని ఒప్పుకుని విడిచిపెట్టాలి. ఇక యోహాను భక్తుడు అంటాడు, అక్కడ రాస్తూ అంటాడు, దేవుని మూలముగా పుట్టినటువంటి వాడు పాపము చేయడు, పాపము చేయజాలడు. ఒకవేళ పొరపాటుని యాక్సిడెంట్గా ఏదైంది అనుకోండి, ఆ పశ్చాత్తాప హృదయం అనేది ఉంటుంది. మాటి మాటికి అబద్ధాలు చెప్పుకుంటూ, ఎవడు నీతిమంతుడు లేడండి, నీతిమంతుడు లేడు, ఒక్కడో లేడు, దేవుడు వెతుకువాడు లేడు, గ్రహించేవాడు లేడు.
ఈ వాక్యం ఎప్పటి వరకు అంటే యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వు ఎరగనంత వరకు, నీ పాపాలకు క్షమాపణ కలిగిందనే నిశ్చిత నీ హృదయంలో కలగనంత వరకు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు నా పాపాలు క్షమించాడు అనే అనుభవం నీ జీవితంలో వస్తుందో అక్కడి నుంచి నీ బ్రతుకు మారుతుంది. చూడండి, బిడ్డ పుట్టంగానే పరిగెడతాడండి? పరిగెడతాడా? పరిగెట్టడండి. వాడు పరిగెట్టాలంటే వాడు ముందు బోర్లో పడాలి, కొద్ది కొద్దిగా లేవాలి కదా. చిన్న చిన్న బుడిబుడి అడుగులు, తప్పుడు అడుగులు, పడిపోవడాలు, లేవడాలు, ఎన్ని సంగతులు జరగాలండి. ఆ తర్వాత వాడు నడక నేర్చుకోవాలి, పరుగు నేర్చుకోవాలి. క్రైస్తవ జీవితం కూడా అంతే. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి మీ పాపాలు ఒప్పుకున్నాక దినం వెంబడి దినం, దినం వెంబడి దినం కొంచెం కొంచెం మార్పు అనేది మీ జీవితంలో మొదలవుతుంది. ఇది క్రైస్తవ జీవితం. కాబట్టి ఏ వ్యక్తి అయితే లేఖనానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నాడో ఆ వ్యక్తి ఎవరంటే మొట్టమొదట శిష్యుడు. ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరిలో మరి రూపాంతరం చెందుతూ వచ్చాడో ఆ వ్యక్తి శిష్యుడు. ఇప్పుడు ఆ శిష్యుడు ఏమవుతున్నాడు? క్రైస్తవుడు. ఇప్పుడు చెప్పండి, మీరు నిజంగా క్రైస్తవులేనా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గుణలక్షణాలు మీ జీవితంలో ఉన్నాయా? ప్రార్థన చేస్తున్నానండి, దేవుడు బదులిస్తున్నాడు. కొన్నిసార్లు సాతాను కూడా సాయం చేస్తాడు, మీ ప్రార్థన మీకు తెలియదేమో. నువ్వు చెడిపోయిన హృదయం కలిగి నీ హృదయంలో చెడుగులు తీసుకోకుండా నువ్వు ప్రార్థన చేస్తుంటే నీకు సాయం చేసే దేవుడు కాదు, సాతాను సాయం చేస్తాడు. ఎందుకని? ఒరే రారా బాబు, నువ్వు నా బ్యాచ్ అంటాడు. ఏ బ్యాచ్? సాతాన్ బ్యాచ్. చెడిపోయే వారికి చెలికాడు సాతాను. అర్థమవుతుందంటారా? భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు బట్టి దేవుని ఆశీర్వాదం అని చెప్పొద్దండి. నిన్న కూడా మనం అనుకున్నాం కదా, భౌతికమైన ఆశీర్వాదాలు భూమి మీద మనుషులందరికీ ఉన్నాయి. కాబట్టి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కలిగి, క్రీస్తు యొక్క స్వరూపము కలిగి, క్రీస్తు యొక్క గుణ లక్షణాలు కలిగి క్రీస్తు కొరకు జీవించేవారు క్రైస్తవులు. నేను నా కోసం బ్రతుకుతాను, నా ఉద్యోగం కోసం బ్రతుకుతాను, నా యొక్క సంతోషం కోసం బ్రతుకుతాను అనేటటువంటి వాళ్ళు క్రైస్తవులు కాదు. అర్థమవుతుందంటారా? కాబట్టి క్రైస్తవ్యం అనేది ఏంటంటే క్రీస్తు యొక్క గుణ లక్షణాలను కలిగింది, ప్రేమ కలిగిన జీవితము, స్వార్థము లేని జీవితము, త్యాగపూరితమైనటువంటి జీవితము, తెరిచిన పుస్తకం లాంటి జీవితము, అబద్ధానికి చోటు లేనటువంటి జీవితము, అపవిత్రతకు చోటు లేనటువంటి జీవితము, దొంగతనానికి చోటు లేనటువంటి జీవితము, వ్యభిచారానికి చోటు లేనటువంటి జీవితము, తాగుడుకు చోటు లేనటువంటి జీవితము. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు ఎలా ఉంటాడో మనిషి ఎలా ఉంటాడు, అది అట్లాంటి జీవితానికి మనం అభ్యాసం చేయాలి. చూడండి, పాఠశాలలో చేరిన వెంటనే చదవడం వస్తుందంటారా? రాదండి. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. కొన్ని సబ్జెక్టులు అర్థం కావు, అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అవన్నీ చేస్తే విజయాన్ని సాధిస్తాం. అలాగే మన యాత్రా జీవితంలో మనం కూడా క్రీస్తు యొక్క పోలికలు మనం చూడాలి. అందుకే పేతురు భక్తుడు అంటాడు, ఆయన మనకు మాదిరిగా తన అడుగు జాడలను ఉంచాడు. మనకు మాదిరిగా ఆయన అడుగు జాడలు ఉంచాడు. ఎలా నడవాలో, ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకకూడదు, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదు, అన్నీ ఆయన మనకు మాదిరి ఉంచాడు.
ఆ మాదిరి మన జీవితంలో నేర్చుకోవాలి. కాబట్టి ఇది నిజమైనటువంటి క్రైస్తవ్యం. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలంటే మొట్టమొదట క్రీస్తు యొక్క శిష్యత్వాన్ని పొందాలి. రెండోదిగా ఆ వ్యక్తి యొక్క కుటుంబ జీవితం అనేది దైవికంగా ఉండాలి. కాబట్టి పవిత్రమైనటువంటి మరి జీవితం నీ వ్యక్తిగత జీవితంలో ఉండాలి, నీ వైవాహిక జీవితంలో ఉండాలి, నీ పిల్లల జీవితంలో కూడా ఉండాలి. అలాగ ఎవరైతే కుటుంబాలుగా పవిత్రత కలిగి దేవుడిని సేవిస్తారో వారు నిజమైనటువంటి క్రైస్తవులు. వారు ఏం చేయాలంటే ఇతరులను శిష్యులుగా ఇచ్చి, యేసుక్రీస్తు ప్రభు ఆ పరిపూర్ణత శిష్యులకి ఇచ్చాడు. అది కొనసాగుతూ ఉంది. అది మనం నేర్చుకోకుండా, ఆ క్రైస్తవ లక్షణాలు మనం నేర్చుకోకుండా, నేను క్రైస్తవ్యంలో ఉన్నానని అంటే ప్రయోజనం లేదండి. మీరు క్రైస్తవులు కాదండి బాబు, మీరు భ్రమలో ఉన్నారు, మీరు ఘోరమైన భ్రమలో ఉన్నారు. కాబట్టి మీరు నిజమైన క్రైస్తవులు కాదు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు మీ పాపాలు క్షమించిన అనుభవం మీ జీవితంలో ఉందా? యేసుక్రీస్తు ప్రభుతో సరైనటువంటి సాంగత్యం మీకుందా? ప్రతి ఒక్కరితో మీరు సమాధానంగా ఉన్నారా? ఇంకా ఎవరైనా ద్వేషిస్తున్నారా? ఆడికి మనకు కుదరదండి, వాడు చాలా మోసం చేశాడు. ఏ మోసం చేసినా అది ఇక్కడే నాయన, అక్కడ వరకు రాదు. దాని ఫలితాన్ని ఆయన అనుభవిస్తాడు. క్షమించు. ఇది క్రీస్తు ప్రేమ. ఎటువంటి దుర్మార్గుడనైనా సరే క్షమించే గుణం అనేది మనం కలిగి ఉంటాం. అర్థమవుతుందంటారా? కాబట్టి ఇది క్రైస్తవ గుణలక్షణాలు, ఇది క్రైస్తవ జీవితం. ఈ జీవితం ద్వారా క్రీస్తు ప్రభుని ఇతరులకు చూపించాలి. క్రీస్తు యొక్క మాదిరి మన జీవితంలో ఉండాలి. క్రీస్తు యొక్క గుణలక్షణాలు నీ జీవితంలో లేకపోతే, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషించిందో నీ జీవితం ద్వారా నువ్వు చూపించలేకపోతే, కేవలం మాటలు చెప్తానంటే ఎందుకయ్యా నీ క్రైస్తవ్యం? క్రైస్తవ్యంలో నువ్వు ఉండడానికి సరిపడవు. అది అసలు క్రైస్తవ జీవితమే కాదు, మొట్టమొదట భ్రమలో ఉన్నావు నువ్వు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరి నీ జీవితంలో ఉంటే, ఎప్పుడైతే ఆ ప్రభు యొక్క రూపాంతరంలో వస్తావో నీవు నిజమైన శిష్యుడిగా చేయబడతావు. ఇతరులను శిష్యుడిగా చేసే ఆ తర్ఫీదులను తీసుకురాబడతావు. అంత మాత్రమే కాదు, నీవు నిజమైన క్రైస్తవుడివి. కాబట్టి ఇటువంటి క్రైస్తవ జీవితాన్ని ప్రభు కోరుతున్నాడు. ఒక దినాన యేసుక్రీస్తు ప్రభు రానై ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన పోలిన వారిగా నీవు నేను ఉండాలంటే ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు కొరకు నీవెలా జీవిస్తున్నావు? నీ జీవితం ఎలా ఉంది? కేవలం బైబిల్ పట్టుకున్నానండి, చదివేస్తున్నానండి, తెల్లారుజామున లేస్తానండి, వారానికి ఒకసారి ఉపవాసం ఉంటానండి, కన్నీటి ప్రార్థన చేస్తానండి, ఎందుకు వచ్చింది ఇదంతా? నీ బ్రతుకు మారకపోతే, నీ నోటి అబద్ధాలు, నీ హృదయ పాపం ఇదంతా తీసివేయబడిపోతే ఎందుకు? ఎవరి కోసం నీ భక్తి? ఎవరి కోసం నీ నటన? వద్దు. నటించే క్రైస్తవ్యం నీకు వద్దు. ఈ రోజైనా మార్పు చేయి.
ఎంతకాలంగా దేవుని ఇంటికి వెళ్తున్నావో, క్రీస్తు యొక్క సారూప్యత నీలో లేకపోతే ఈ రోజైనా యేసుక్రీస్తు ప్రభు కొరకు నీ హృదయాన్ని అప్పగించు. నిజమైనటువంటి మాదిరి నీ జీవితంలో చూపించు. ఇతరులు మాదిరికరంగా ఉన్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ హృదయంలో చేర్చు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరిని ఇతరులు కనబరచు. మారిన నీ బ్రతుకు ఇతరులకు సాక్ష్యార్థంగా ఉంచు. అది నిజమైన క్రైస్తవ్యం. కాబట్టి మోసంలో ఉండొద్దు, భ్రమలో ఉండొద్దు, క్రైస్తవంలోని ముసుగులో ఉండొద్దు. మీరు నిజంగా క్రీస్తు ప్రభువును వెంబడించేవారైతే మీ బ్రతుకులు మారేయో లేదో పరీక్షించుకోండి. విశ్వాసం కలిగిన వారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. క్రీస్తు యొక్క స్వారూప్యంలో ఉన్నారో లేదో చూసుకోండి. ఒకవేళ ఇంకేదైనా సరి చేసుకోవాల్సింది ఉంటే నేడే మీకు అనుకూల సమయం, సరి చేసుకోండి. ప్రభు కొరకు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ప్రభు మీకు సహాయం చేయను కాక.